నళిని 10వ భాగం. అభిరామ్, నీ పేరేంటమ్మా? నా పేరు మిత్ర. ఇంతకీ మీరెవరు? ఊరికి కొత్తగా వచ్చారా అని అడుగుతుంది ఆ అమ్మాయి. అవును, భూపతి గారు తెలుసా? ఈ ఊరిలో ఆయన తెలియని వారు ఎవరున్నారు? ఆయనింటికే వచ్చాం. మిత్ర, ఆయనింటికా? మీరా అని అడుగుతుంది అనుమానంగా. అభిరామ్, ఆయన అన్నయ్య విశ్వనాథ్ మా డాడీ. మిత్ర, ఓ అవునా, నిజమా, ఆయన కూడా వచ్చారా అని అడుగుతుంది. లేదు, వాళ్ళు త్వరలో వస్తారు అని అభిరామ్ చెప్తాడు. అలాగా, ఆయన నేను ఇంతవరకు చూడలేదు, ఉన్నారని తెలుసు కానీ. అభిరామ్, ఎలా తెలుసు? ఆయన ఎప్పుడూ ఇక్కడికి రాలేదు కదా. మిత్ర, ఈ ఊరిలో అందరికీ తెలుసు, మేము ఇక్కడే ఉంటాం, వారిది రాజావారి కుటుంబం, ఆ మాత్రం తెలియదా మాకు అంటుంది. అభిరామ్, అది సరే, మీరేంటి ఊరికి చివర ఇక్కడ ఉంటున్నారు ఒంటరిగా? ఇది మీ ఇల్లేనా? ఎవరెవరుంటారు ఇక్కడ అని అడుగుతాడు. నేను ఒక్కదాన్నే అని ఎవరు చెప్పారు? మా వాళ్ళందరూ బయటికి వెళ్ళారు, ఏ సమయంలోనైనా రావచ్చు. ఓహో, మీరిక్కడికి ఎందుకు వచ్చారు? అది ఊరు చూద్దామని. ఊరి చివరికి వచ్చి ఏం చూస్తారు? మొత్తం అటే ఉంది, మీరు ఇటువైపు రాకండి. అభిరామ్, ఏం వస్తే ఏమవుతుంది అని అడుగుతాడు. మిత్ర, ఊరిలో ఎవ్వరూ ఇటువైపు రారు, మీరు కొత్తగా వచ్చారు కాబట్టి ఎవ్వరూ చెప్పలేదు అనుకుంటా, ఇది నిషిద్ధ ప్రాంతం. అభిరామ్, నిషిద్ధమంటే దేనికి నిషిద్ధం అని అడుగుతాడు. అవన్నీ నాకు తెలియదు, అంతగా మీకు వివరాలు కావాలి అనుకుంటే మామయ్యని అడగండి అని చెప్తుంది. మామయ్య అని చెప్పిన తరువాత నాలిక కరుచుకుంటుంది మిత్ర. అభిరామ్, మామయ్యనా? ఎవరి మామయ్య? అది మీ మామయ్యనే, మీ మేనత్త వాణి గారి భర్తను, ఆయన బాగా చెప్తారు, పోనీ భూపతి గారినే అడగండి. ఓహో అలాగా అంటాడు అభిరామ్. అభిరామ్కి ఆమె చెప్పేవి కొన్ని నిజాలు అనిపిస్తున్నా ఆమె కళ్ళల్లో దేనికో భయం కనపడుతుంది. అందుకే ఆమె చెప్పినవన్నీ వింటూ టీ తాగుతాడు. అశోక్కి మాత్రం వారి మాటలు ఏమీ పడటం లేదు. తను టీ తాగుతూ మిత్రవైపే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు. తను ఏం చేస్తున్నాడో తనకే తెలియని స్థితిలో ఉన్నాడు. మిత్రకి తన చూపులు కొంచెం ఇబ్బందిని కలిగిస్తాయి. సడన్గా అశోక్కి నళిని అని ఇంతకుముందు అభిరామ్ ఎవరి గురించో చెప్పిన సంగతి గుర్తుకు వస్తుంది. హా బ్రో, ఇందాక ఏంటి వస్తున్నప్పుడు ఏదో చెప్తున్నావు? నేనా? నేనేం చెప్పాన్రా? అదే బ్రో, ఎవరో ఒక అమ్మాయి గురించి చాలా అందంగా ఉంటుంది కానీ మంచిది కాదని, కుట్రలు చేసిందని పేరేదో చెప్పావు బ్రో, గుర్తు రావట్లేదు. నందిని?
నా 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 అంటూ ఉంటాడు. ఇంతలో మిత్ర కళ్ళకు చేసుకుని నందిని, నందిని కాదు నళినినా అంటుంది. అశోక్ ఎస్ ఎగ్జాక్ట్లీ, మీకు ఎలా తెలుసు? మిత్ర గెస్ చేశాను అని చెప్తుంది. ఇంత పర్ఫెక్ట్గానా? సూపర్ చెప్పావు బ్రో, ఎవరు ఆ అమ్మాయి? అభిరామ్ నాకేం తెలుసు ఆశు. అదేంటి నువ్వే కదా ఏవేవో చెప్పావు ఇందాక, ఆ అమ్మాయి కళ్ళు ఇలా కానీ ఆలోచనలు అలా అని ఇంకా ఇంకా ఏదో చెప్పావు. మిత్ర ఏంటి నళిని గురించి చెప్పారా? మీకెలా తెలుసు? ఏం చెప్పారు? అభిరామ్ అసలు నేను ఆ పేరు వినడమే ఫస్ట్ టైం ఇప్పుడు, ఇక నేనెలా చెప్తాను అసలు ఆ నళిని ఎవరు? అశోక్ నో బ్రో, నువ్వు అనటం నేను ఈ చెవులతో విన్నాను, లేకపోతే నాకేం తెలుసు? అభిరామ్ స్టాప్ వాసు, నాకేం గుర్తులేదు. అశోక్ వాట్, గుర్తులేదా? డ్రీమ్లో కనపడే ప్రతి ఇంచు గుర్తుండే నీకు ఇందాక నువ్వేం మాట్లాడుతున్నావో గుర్తులేదా? నో నో, నిజంగా గుర్తులేదు, లేకపోతే చెప్పనా? చందు వదినికి ఏమైనా కాంపిటీషన్ తెస్తున్నావా ఏంటి అని అశోక్ జోక్ చేస్తాడు. చందు పేరు వినగానే మిత్రకి కొంచెం క్యూరియాసిటీ పెరిగింది. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. బయట కొంచెం వాతావరణం అనుకూలించింది. అభిరామ్ కిటికీలో నుంచి చూసి ఇక మేము వెళ్తాం అని చెప్పి బయటకి నడుస్తాడు. అశోక్ వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి మిత్రను చూసి మిత్ర అని ఎంతో ప్రేమగా పిలుస్తాడు. చప్పున చూస్తుంది మిత్ర. అశోక్ చాలా thanks టీకి అని చెప్పి బయటకు వచ్చేస్తాడు. మిత్రకి అంత ప్రేమగా పిలిచే మనిషి గుర్తుకు వచ్చి కంట్లో నీళ్లు తిరుగుతాయి. అభిరామ్ అశోక్ బయటకు వచ్చి చూసేసరికి మొత్తం అంతా ఇంతకు మునుపులా ఉండదు. పెద్ద పెద్ద చెట్లు కూడా వంగినట్లుగా ఉంటాయి. ఇక చిన్న చిన్న చెట్లయితే అసలు జాడే లేదు. ఎటు చూసినా ఆకుల చెత్త చిందరవందరగా కనపడింది. బీభత్సమైన గాలి అరగంట అల్లకల్లోలం చేసింది అనుకుంటూ నైమిశారణ్యం పక్కగా నడుస్తూ వస్తారు. సడన్గా వారికి అరుపులు వినిపిస్తాయి. కాపాడండి కాపాడండి ఒక అమ్మాయి గొంతుతో పిలుస్తుంది. అడవిలో గుబురు పొదల మాటున ఎవరో పరిగెడుతున్న చప్పుడు. అవన్నీ విని వెంటనే అభిరామ్ ఆశు నువ్విక్కడే ఉండు జాగ్రత్త అని ఒక్క ఉదుటున నైమిశారణ్యంలోనికి దుమికి శబ్దాలు వస్తున్న వైపుగా పరిగెడతాడు. అశోక్ చూస్తూ చూస్తూనే అభిరామ్ అడవిలోకి కనుమరుగైపోతాడు. అభిరామ్కి ఆ అమ్మాయి అరుపులు వినిపిస్తూనే ఉంటాయి, కాపాడండి కాపాడండి అని. అరుపులు వింటున్న వేగంతోనే వదిలిన వింటినారి బాణంలా దిశలు మారుతూ పరిగెడుతున్న అభిరాముని చూస్తున్న రెండు కళ్ళు ప్రతీకారం తీర్చుకోవాలని ఆశపడుతున్నాయి. అభిరామ్ లోనికి వెళ్ళి అరగంట అయింది, రాలేదు. అశోక్ బయటే నిలబడి చూస్తూ ఉన్నాడు. ఉండుండి టెన్షన్తో పాటు అలా నిలబడటం వల్ల నిస్సత్తువ ఆవరిస్తుంది. ఇంకొక అరగంట భారంగా గడిచింది. అయినా లోపలి నుండి ఎటువంటి శబ్దాలు రాలేదు, మనుషులు రాలేదు. ఆ అరగంట అటూ ఇటూ తిరుగుతూ గడిపాడు. సరిగ్గా ఇంకొక పావు గంట తరువాత తనే లోనికి వెళ్దాం అనుకునేంతలో భూపతి గారు ఎద్దుల బండిలో అక్కడికి వచ్చారు. ఆయన బండి దిగి కొంచెం వేగంగానే అశోక్ దగ్గరకు వచ్చి, ఇక్కడికి ఎందుకు వచ్చారు నాకు చెప్పకుండా? ముందు పదండి ఇక్కడి నుండి అంటాడు. అభిరామ్ అన్నయ్య లోనికి వెళ్ళాడు అంటాడు అశోక్. భూపతి గారికి అర్థం కాక, ఏ లోనికి? అశోక్, అదిగో అడవిలోనికి వెళ్ళి చాలాసేపు అవుతుంది, ఇంకా రాలేదు, అందుకే ఇక్కడున్నాను అంటాడు. భూపతి గారు షాక్ అయిపోయారు. ఆయనకి నోటి నుండి మాట పెగల్లేదు. తను విన్నది మళ్ళీ మననం చేసుకుని, ఏం చెప్తున్నావు? అందులోకి ఎందుకు వెళ్ళారు? బుద్ధి ఉందా లేదా? ఏమైనా జరిగితే ఎవరిది బాధ్యత? ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంటి పెద్దకి ఒక మాట చెప్పాలని తెలీదా మీకు? ఆ మాత్రం సంస్కారం లేదా? అడవిలో ప్రతిధ్వనిస్తున్నాయి ఆయన అరుపులు. అశోక్ ఆయన అరుపులకి బిత్తరపోయాడు. మాట్లాడవి ఏంటి? ఎందుకు వెళ్ళాడు అసలు? ఇంకొకసారి గద్దించేసరికి అశోక్, అంటే అది ఎవరో ఒక అమ్మాయి లోపల నుంచి కాపాడండి అని అరుస్తుంటే వెళ్ళక తప్పలేదు. భూపతి గారికి ఇంకా షాక్గా ఉంది. అమ్మాయా? అంటే నళిని ఇలా పన్నిందా? నా కొడుకుకు పట్టిన గతే ఇప్పుడు నా అన్న కొడుక్కి కూడా పడుతుందా? అమ్మా విశాంతిమాత, ఇక తన మీద ఆశలు వదులుకోవలసిందేనా? ఇప్పుడేం చేయాలి? నా అన్న వదినలకు ఏం జవాబు చెప్పాలి? లోనికి వెళ్ళలేను, ఇక్కడ ఉండలేను. ఏమిటి ఈ పరీక్ష మాత? ఆయన మాట్లాడకుండా అలా మౌనంగా ఉండేసరికి అశోక్ ఆయన్ని కదపాలని చూస్తాడు. కానీ ఆయన కోపం గుర్తుకు వచ్చి ఆగిపోతాడు. సరే, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అభికి ఏం కాదు, ఇంటికి వస్తాడు. నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, నేను పక్క ఊరు వెళ్ళి వస్తాను అంటాడు. అశోక్ సరే చిన్నాన్న అని చెప్పి అక్కడి నుండి ఊరిలోకి వెళ్తాడు. భూపతి గారు మళ్ళీ బండి ఎక్కి పూజారి గారి దగ్గరకు పోని అంటాడు. కొంతసేపటి తరువాత పూజారి గారి ఇంట్లో, హా రండి భూపతి గారు, కూర్చోండి. ఏమిటి ముఖంలో ఏదో కంగారు కనపడుతోంది? ఇంకా తెలుసుకోలేదా ఆయన వచ్చేశారని? భూపతి గారు కూర్చుంటూ, ఆయన వచ్చారా? లేదు, అటువంటి సూచనేం కనపడలేదు. మీరేంటి ఇలా చెప్తున్నారు? పూజారి గారు నవ్వుతూ, సూచనలన్నీ జరిగాయి భూపతి గారు, మీరంతగా పట్టించుకోలేదు అంతే. భూపతి గారు ఆశ్చర్యంగా, నేను పట్టించుకోలేదా? ఏమిటి అవి? నేనేదైనా అంత సులభంగా వదిలేయను కదా. పూజారి, హాహా, మీరు గమనించలేదు. మీ రక్త సంబంధం తిరిగి వచ్చిందన్న ఆనందంలో మీరు మర్చిపోయారు. ఆయన మీ ఊరిలో అడుగుపెట్టిన మరుక్షణం స్వయంగా ఆ విశాంతిదేవి విచ్చేసి ఆయన్ని ఆశీర్వదించారు. భూపతి ఆశ్చర్యంతో నోరు తెరిచి, నిజమా? సాక్షాత్తు ఆ విశాంతిదేవి మన ఊరిలోకి అడుగుపెట్టారా? ఆహా, అద్భుతం, మహా అద్భుతం, ఎంతటి శుభవార్త!
పూజారి, అమ్మవారు రావటమే కాదు భూపతి గారు, ఆయన చేతికి తన రక్ష కూడా కట్టింది. రక్ష? ఇంతకీ ఆయన? పూజారి, మీ ఇంట్లోనే ఉన్నారని గవ్వలు చెప్తున్నాయి. ఆయన రాక మీకు తెలిసింది కనుకే ఆయన వచ్చిన మొదటి రోజే మీరు నా దగ్గరికి వచ్చారు. ప్రేతానికి కూడా తెలిసింది కనుకే ఒక అరగంట పాటు మీ ఊరంతా ఆమె కోపానికి అల్లల్లాడింది. అంటే ఇందాక జరిగింది నళిని పనా? అయితే ఆ వచ్చింది అభిరామ్ అశోకులలో ఎవరో ఒకరు అయ్యి ఉంటారు. నాకెందుకో అభిరామే ఆయన అనిపిస్తోంది. అతని కళ్ళల్లో తేజస్సు, ముఖంలో గాంభీర్యం, నడకలో రాజసం అన్నీ అన్నీ ఆయనలాగే. ఆహా, ఉన్నట్టు కాదండి, అన్నట్టే. అవును, వచ్చిన వారిలో పెద్దవాడే ఆయన రూపం. అంతేకాదు, ఆయనకి గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి ఇక్కడికి రాగానే. భూపతి గారు, ఇంకో విషయం, ఆయన నైమిశారణ్యం పూజారి లోనికి వెళ్ళారు కదూ? అవును. ఏమీ కాదు, కంగారు పడకండి, ఇప్పుడే చూస్తాను అంటూ గవ్వలు చేతిలోకి తీసుకుని కళ్ళు మూసుకుని గవ్వలు పట్టుకున్న చెయ్యి కళ్ళ మధ్యలో నుంచి ఏదో మంత్రాలు చదివి గచ్చు మీద వేస్తాడు. 2 గవ్వలు పైకి, 3 గవ్వలు కిందకి పడతాయి. దాన్ని చూసిన పూజారి, అయ్యా ఆయనకేమీ కాలేదు ఇప్పటి వరకు, కానీ ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. నళిని ఇప్పుడు ఉగ్రరూపంలో ఉంది. అందుకనే సమయం వచ్చే వరకు ఆగకుండా తన దగ్గరకు రప్పించుకుంది. అంటే ఆయనకు ప్రమాదం అంటారా? అవును, ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆ విశాంతిదేవి కరుణ ఆయన మీద ఉంది. అంతా ఆమె చూసుకుంటుంది. ఆయన బంగ్లాలోనికి అడుగు పెట్టవచ్చు. పాత జ్ఞాపకాలు గుర్తుకు రాను వచ్చు. ఇకపోతే రానున్న పౌర్ణమి రోజు గుర్తున్నది కదా? గుర్తుంది. ఇక మేం వెళ్ళొస్తాం అంటూ భూపతి గారు పైకి లేస్తారు. తిరిగి వచ్చేప్పుడు బండి నడుపుతున్న పాలేరు భూపతికి ఇంతకు ముందు అభిరామ్ అశోక్ బయటకు వస్తున్నప్పుడు ఎద్దు చేసిన హడావిడి గుర్తు చేస్తాడు. అది విని ఆయన మౌనంగానే ఉంటారు. కానీ ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం అవుతోంది. చీకటి పడే వేళ అవుతున్నా అభిరామ్ ఇంటికి రాలేదు. అశోక్ చాలా టెన్షన్ పడుతున్నాడు. చందుకి ఆరోగ్యం అప్పుడప్పుడే మెరుగవుతూ ఉంది. చందుకి ఆరోగ్యం అప్పుడప్పుడే మెరుగయ్యి అలా రవలి సాయంతో బయటకు వచ్చి కూర్చుంటుంది. అశోక్ బయట కంగారుగా గేట్ వైపు చూడటం చూసి రవలి, హలో అశు, గేట్ వేసి ఉంటే ఎలా పారిపోవాలి అని చూస్తున్నావా? పర్లేదు, గేట్ లాక్ చేయలేదు, పారిపోతే పారిపో అంటుంది. Don't slip your tongue, నేను మా బ్రో కోసం చూస్తున్నాను. ఎక్కడికి వెళ్ళాడు? రిటర్న్స్ టికెట్ బుక్ చేయటానికా అంటుంది రవలి. కాదు, అదేదో నయనారణ్యానికంట. ఆ పేరుతో ఏం ఉందబ్బా ఈ ఊరిలో, కొంపదీసి నైమిశారణ్యం కాదు కదా అంటుంది రవలి. అశోక్, కాదు అదే. రవలి చందు ఇద్దరు షాక్ అవుతారు. రవలి, ఏంటి అదేనా కాదా, సరిగ్గా చెప్పు అంటుంది.
అశోక్ అవును అక్కడే అంటాడు. చందుకి కళ్ళు తిరిగేస్తాయి ఆ పేరు వినగానే. అయినా బలంగా లేచి ఏమంటున్నావు, ఎందుకు అక్కడికి వెళ్ళాడు, వాడికి ఏమైనా పిచ్చా, ఏమన్నా అయితే? వెళ్ళింది అడవికే కదా, ఏదో దెయ్యం దగ్గరికి వెళ్ళినట్లు ఎందుకు అంత కంగారు అంటాడు అశోక్. హే అవును, అక్కడ దెయ్యమే ఉంది, అసలు ఎందుకు వెళ్ళాడు, నువ్వెందుకు పంపావు, అయ్యో దేవుడా ఇప్పుడు ఎలా అంటూ కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తుంది చందు. అశోక్ దెయ్యముందా అక్కడ అంటాడు. చందు వెక్కి వెక్కి ఏడుస్తూనే అవును, అక్కడికి వెళ్ళిన వాళ్ళెవరూ తిరిగి రాలేదు ఇప్పటి వరకు, తనకేమన్నా అయితే అంటూ ఏడుస్తుంది. రవలి అశోక్లు తను అలా ఏడవటం ఆశ్చర్యంగా చూస్తారు. తనకేదైనా అయితే నేనెలా బ్రతకాలి, అసలు నేనేమైపోవాలి అభి, చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తూ ఉంటుంది చందు. రవలి చందు భుజం మీద చెయ్యి వేసి గట్టిగా పట్టుకుంటుంది. చందు వెంటనే రవలిని హగ్ చేసుకుని తనకేమన్నా అయితే నేను బ్రతకలేను అంటూ ఏడుస్తుంది. ఊరుకో, తనకేం కాదు, వచ్చేస్తారు, ఏడవకు అంటుంది రవలి. ఇంతలో గేట్ సౌండ్ వినిపిస్తుంది. అందరూ తల తిప్పి చూస్తారు. ఎదురుగా అభిరామ్ లోనికి వస్తూ ఉంటాడు. అతను లోన అడుగు పెట్టగానే అక్కడే ఉన్న ఎద్దు లేచి ఆకాశానికి మూర ఎత్తి ఆనందంగా అరుస్తుంది. దాని గొంతు అచ్చం కైలాసంలోని నంది గొంతులానే అనిపిస్తుంది అందరికీ. అభిరామును చూడగానే చందుకు పోయిన ప్రాణం లేచొచ్చినట్లు అనిపిస్తుంది. తన కళ్ళల్లో అప్పటికప్పుడే వేవేల రెట్ల ఆనందం కనిపిస్తుంది. వెంటనే రవలిని వదిలేసి పరిగెత్తుకుంటూ అభిరామ్ దగ్గరకు వెళ్ళి గట్టిగా అతని మెడ చుట్టూ చేతులు వేసి చుట్టేస్తుంది. అతన్ని అలానే చుట్టేసి వెక్కి వెక్కి ఏడుస్తుంది. రవలి అశోక్లు నోరు తెరుచుకుని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని వీళ్ళను చూస్తూ ఉంటారు. అభిరామ్ కూడా చందును ఆపకుండా తన చుట్టూ చేతులు వేసి ఏం కాలేదు మరదల్, వచ్చేశానుగా అంటాడు. మరదల్ అనే మాట వినగానే చందు ఉలిక్కిపడి చేతులు వదలకుండానే తలెత్తి ముఖం వైపు చూస్తుంది. అభిరామ్ నవ్వుతూ నాకంతా తెలుసు మరదల్ పిల్ల, మమ్మల్ని మా చిన్నాన్న పిన్నిని కలపడానికే నువ్వు ఆబ్రాడ్ వచ్చావని కూడా తెలుసు. వచ్చిన సెకండ్ రోజు నుంచే మా ఫ్యామిలీ మీద నిఘా పెట్టావని తెలుసు. అన్నింటికన్నా నన్నెంత లవ్ చేశావో మాత్రం ఇప్పుడే తెలుసు. ఈ ప్రేమ కోసమే కదా ఇంత దూరం వచ్చాను అంటూ ఆమె నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాగి ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. చందు కూడా తన గురించి తెలిసిపోయినా తన ప్రేమ గురించి వచ్చాడని అర్థమయ్యి ఇంకా అల్లుకుపోతుంది. ఇంతకీ నైమిశారణ్యానికి వెళ్ళిన అభిరామ్కి అక్కడ ఏం జరుగుతుంది? నళిని అభిరామ్ని ఏం చేయబోతుంది? వచ్చే భాగంలో తెలుసుకుందాం. అంతవరకు మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.